జగిత్యాల జిల్లా మున్నూరు కాపు సంఘం అధ్యక్షుడు చెదలు సత్యనారాయణ ఆధ్వర్యంలో మున్నూరు కాపుల కోసం రెండు వేల ఐదు వందల కోట్లతో కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, చైర్మన్ నియామకం వెంటనే చేపట్టాలని, రాష్ట్ర మంత్రివర్గంలో మున్నూరు కాపులకు రెండు మంత్రి పదవులు ఇవ్వాలని, జగిత్యాల జిల్లా కలెక్టర్ ద్వారా ముఖ్యమంత్రికి చేరే విధంగా చూడాలని విజ్ఞప్తి చేస్తూ వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో మల్లారెడ్డి రాజ్ కుమార్, లింగారెడ్డి తిరుపతి, శంకర్, గంగారెడ్డి రాజేష్, డిటి పటేల్, కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు జగిత్యాల జిల్లా మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ గారిని రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసిన దానికి రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మండలిలో ఉన్న అందరికీ, మా ఆది శ్రీనన్న గారికి అందరికీ కూడా కృతజ్ఞతలు. జగిత్యాల జిల్లా మున్నూరు సంఘం పక్షాన ఈరోజు కార్పొరేషన్ అయితే ప్రకటించినారు. కానీ మొన్న బడ్జెట్ సమావేశాలు జరిగినాయి మొన్ననే. ఆ బడ్జెట్లో మున్నూరు కాపు కార్పొరేషన్కు ఎలాంటి నిధులు కేటాయించలేరు. అట్లనే కార్పొరేషన్ చైర్మన్ కూడా వరకు కేటాయించకపోవడం మాకు కొంత బాధిస్తుంది. కాబట్టి వెంటనే మున్నూరు కాపు కార్పొరేషన్ ప్రకటిస్తూ, అట్లనే మున్నూరు కార్పొరేషన్ కేటా కార్పొరేషన్కు రెండు కోట్ల రూపాయలను, రెండు వందల కోట్ల రూపాయలను మంజూరు చేయాలని ముఖ్యమంత్రి గారు చేస్తున్నాం. అట్లనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, మొన్న గతంలో ఉన్నటువంటి పది సంవత్సరాల కాలంలో కావచ్చు, తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వంలో జరిగినటువంటి ఉన్న మంత్రివర్గంలో ఎప్పుడు కూడా మున్నూరు కాపులు లేకుండా వర్గం ఏర్పాటు కాలేదు. మొదటి విడతలోనే మున్నూరు కాపులకు మంత్రి పదవులు ఇచ్చినటువంటి, కీలక మంత్రి పదవులు ఇచ్చినటువంటి పరిస్థితులు ఉన్నాయి. సంఖ్యాపరంగా చూసుకున్నట్లయితే మున్నూరు కాపులం రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై నాలుగు శాతం ఉన్నాం. కాబట్టి మాకు మా వాటాగా ఒక కనీసం ఇద్దరు కన్నా మంత్రి పదవులు, రెండు మంత్రి పదవులు అన్న మున్నూరు కాపులకు కేటాయించాలని ఈ సందర్భంగా విన్నవిస్తున్నాం. ఈ విషయాలన్నింటినీ కూడికరించి కలెక్టర్ ద్వారా ముఖ్యమంత్రి నెరవేయడానికి ఈరోజు కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. కాబట్టి దయచేసి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు, మంత్రివర్గం, ముఖ్యమంత్రి గారు కూడా మా మున్నూరు కాపుల ఆత్మ గౌరవమైనటువంటి సమస్యగా ఏర్పడుతున్నది ఇది. మున్నూరు కాపులు మంత్రివర్గంలో లేరు అని అంటే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి, మొదటి నుండి స్వాతంత్రం వచ్చిన ఇన్ని దినాలలో ఒక మంత్రివర్గంలో మున్నూరు కాపులు లేని మంత్రివర్గం అంటే ఇది ఒకటే ఉండిపోయేటట్టుంది. కాబట్టి ఇప్పటికైనా దయచేసి ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఆలోచన చేసి ఎంబడే మా మున్నూరు కాపులకు మంత్రివర్గంలో స్థానం కల్పించాలని ఈ సందర్భంగా వినియోగిస్తున్నాం. జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు, జై మున్నూరు కాపు.